ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ బద్దెన అనగా సుమతి శతకకారుడు రాసిన ఒక పద్యాన్ని చూద్దామా? వినదగు ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరించదగున్, కని కల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. ఎంత చక్కని భావం చెప్పారు చూడండి. వినదగు ఎవ్వరు చెప్పినా, ఎవ్వరు చెప్పినా సరే మనం వినాలి. విని అప్పుడు మనం ఒక నిర్ణయానికి రావాలి. ఇలాగా ఇది ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటి నిర్ణయానికి అప్పుడు రావాలి. బాగా ఆలోచించుకుని ఇది సత్యం, ఇది అసత్యం, ఇది నిజం, ఇది అబద్ధం అనేటువంటి నిర్ణయానికి అప్పుడు రావాలి. అంతేకాని కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. ఈ భూమి మీద నీతిపరుడు ఎవరంటే ఏది నిజం, ఏది అబద్ధం, ఏది కళ్ళ అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని ముందడుగు వేయాలి. గాబరాతో ముందడుగు వేయకూడదు. ఇది నిజమేనేమో, అబద్ధం కూడా నిజంలా కనిపిస్తుంది. కానీ మనం ఆలోచనా శక్తి మనకు భగవంతుడు ఇచ్చాడు కాబట్టి దాన్ని గాబరా పడకుండా శాంతంగా ఆలోచించి నిజమేదో తెలుసుకోవాలి. మనం ఒక కథ చెప్పుకుందామా? ఒక కుటుంబం వారు భార్య భర్త ఉన్నారు. ఆవిడ ఒక చిన్న బాలుణ్ణి కన్నది. ఆవిడ వాళ్ళ ఇంట్లో ఒక ముంగిసని పెంచుతున్నారు వాళ్ళు, ఆ దంపతులు. ఒకరోజు ఆ బాలుణ్ణి ఉయ్యాలలో పడుకోబెట్టి వారు ముంగిసను కాపలా పెట్టి ఆవిడ ఆ గృహిణి చెరువు దగ్గర నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది. ఈలోగా ఒక పాము వచ్చింది. పాము వచ్చి ఆ బాలుడి ఉయ్యాల మీద అది నాట్యం ఆడుతూ కనిపించింది. అది ముంగిస చూసి ఆ పాముని సంహరించింది. అయితే యజమానురాలు వస్తూ ఉంటే బిందెతో నీళ్లు తీసుకుని యజమానురాలు వస్తూ ఉంటే ముంగిస ఎదురు వెళ్ళి నేను పాముని చంపాను అని చెప్పడానికి ఆవిడ ఆ ముంగిస తన నోరును చూపించింది. ఆ ముంగిస తాలూకా నోటి చుట్టూ రక్తపు మరకలు ఉండడంతో ఆవిడ తన బిడ్డనే చంపిందేమో ముంగిసని అనుమానపడి ఆ నీళ్ల బిందెని ఆ ముంగిస మీద ఎత్తేసింది, ముంగిస మీద పడేసింది. దాంతో ముంగిస చనిపోయింది. తను గబగబా గబగబా ఇంటిలోకి వచ్చి చూస్తే అక్కడ పాము చనిపోయి ఉంది. బాలుడు ఉయ్యాలలో ఆడుకుంటూ ఉన్నాడు. అందుచేత మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే, మనం గాబరా పడకూడదు, నిజమేమిటో తెలుసుకుని ముందుకు అడుగు వేయాలి అనేటువంటిది ఇందులో మనకి తెలియజెప్పారు. వినదగు ఎవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక, గాబరా పడకూడదు, వేగంగా ఒక నిర్ణయానికి వచ్చేయకూడదు. వినినంతనే వేగపడక వివరించదగున్ కని కల్లా ఏది అబద్ధం నిజము, కని కళ్ళ నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. అలాగే మనం మరొక పద్యాన్ని కూడా చూద్దామా. దీనిని శ్రీ నార్ల చిరంజీవి గారు రాశారు. ఈ పద్యంలో చాలా ముఖ్యమైనటువంటి సందేశాన్ని ఆయన ఈ సమాజానికి, ప్రజలకు, ప్రత్యేకంగా విద్యార్థులకు, అలాగే కార్యదక్షత కలిగిన వారికి ఈ పద్యాన్ని ఆయన రాశారు. ఇందులో సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చారు కవిగారు. అలాగే విద్యార్థులకు, కార్యదక్షత కలిగిన వారికి కూడా ఇందులో, ప్రతి వారికి కూడా ఇందులో మంచి సందేశం ఇచ్చారు. పద్యం చదువుతున్నాను, వినండి. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడుపబోకు, దీపమున్నయపుడే దిద్దుకోవల నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. చూడండి ఎంత సరళమైనటువంటి ప పదాలతో రాశారు. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు. కాలం గడిచిపోతే మళ్ళీ తిరిగి రాదు, వెనక్కి రాదు. ఎప్పుడు కూడా కాలానికి ఎప్పుడు కూడా ముందుకెళ్ళిపోవడమే తప్ప వెనక్కి రావడం అనేది తెలియదు. అందుకే గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడుపబోకు. ఊరికే కాలాన్ని గడపకు, బద్ధకం పనికిరాదు, కాలాన్ని సద్వినియోగం చేసుకో అని చెప్తున్నారు. కాలమూరకెప్పుడు గడుపబోకు, దీపమున్నయప్పుడే దిద్దుకోవలె నిల్లు. ఇల్లు దీపం ఉన్నప్పుడే ఇల్లు మనం చక్కబెట్టుకోవాలి అని మనకి ఒక సామెత ఉంది. అదే ఇక్కడ చెప్తున్నారు. దీపమున్నయప్పుడే దిద్దుకోవలె నిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. చదువు విలువ తెలుసుకో, కాలం విలువ తెలుసుకో, తెలుసుకుని చదువు నాయన. అంతేకాని ఊరికే బద్ధకంగా ఉండి కాలాన్ని మాత్రం వ్యర్థం చెయ్యకు అని చెప్పి ఆయన చెప్తున్నారు ఈ పద్యం ద్వారా. ఈ భగవంతుడు కూడా మనకి భగవద్గీతలో అదే చెప్పాడు. నేనే కాలాన్ని కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో అని చెప్పారు శ్రీకృష్ణుల వారు. నేనే కాలాన్ని, కాలం అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది, ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు అన్నప్పుడు ఈ క్షణంలోనే చేయవలసిన పనిని చెయ్యి, అప్పుడే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకో అని కూడా ఇందులో రాశారు. ఇది మంచి సందేశం విద్యార్థులకి, కార్యదీక్షాపరులకి కూడా ఇది సందేశం. బద్ధకం పనికిరాదు, కాలాన్ని మనం సద్వినియోగం చేయాలి, దాన్ని దుర్వినియోగం చేయకూడదు అనేటువంటి సందేశం ఇందులో ఇచ్చారు. ఇది శ్రీ నార్ల చిరంజీవి గారి పద్యం. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో. అందరికీ నమస్కారం.